హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. Bachelor's కూడా కుక్కర్లో సింపుల్గా బగారా రైసు అట్లాగే చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. బగారా రైసు బాస్మతి రైస్తో చేస్తేనే బాగుంటుంది. ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసు పావు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు బియ్యాన్ని కడిగేసేసి నీళ్లు పోసి పక్కన పెట్టేసుకోవాలి. కేజీ చికెన్ రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు సాల్టు, చిన్న స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం, ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచింది అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద స్పూను పెరుగు వేసి ఇవన్నీ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలాంతా బాగా కలిపేసుకుని ఇప్పుడు ఈ చికెన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసేసుకుందాము. ఫస్ట్ స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకుని ఇందులో మూడు నాలుగు స్పూన్లు నెయ్యి పోసుకోవాలి. నెయ్యితో చేస్తేనే రైస్ బాగుంటుంది. నెయ్యి హీట్ అయిన తర్వాత రెండించులు మసాలా చెక్క, అనాస పువ్వులు ఒక రెండు మూడు, యాలకులు ఒక ఐదారు యాలకులు, నల్ల యాలకులు ఒక రెండు. ఇప్పుడు ఇందులో లవంగాలు ఒక నాలుగైదు లవంగాలు, మిరియాలు ఒక చిన్న స్పూను, కొంచెం స్టోన్ ఫ్లవర్ వేసుకోవాలి. రాతి పువ్వు అంటారండి దీన్ని. ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూను సాజీరా వేసి బిర్యానీ ఆకులు ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు వేసుకుని ఈ స్పైసెస్ అన్నీ లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేస్తేనే బాగుంటుంది బిర్యానీలోకి ఎప్పుడైనా కానీ. ఇలా ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు ఇందులో మధ్యలో కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి వేసి ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. నేను కేజీకి చూపిస్తున్నాను ఈ కొలతలన్నీ. అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్లు సరిపోతుంది. వేగిన తర్వాత కొంచెం పుదీనా, పిడికెడు కొత్తిమీర చల్లుకుని ఇవన్నీ కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లో మనం నానపెట్టుకున్న రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసి ఈ రైస్ను కూడా ఒక ఐదు నిమిషాలు ఇలా రైస్ విరిగిపోకుండా ఆయిల్లో ఇలా వేయించినట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో వేడి వేడి నీళ్లు పోసుకోవాలి. ఒకటికి ఒకటి పావు నీళ్లు కరెక్ట్గా సరిపోతుంది.
నీళ్ళు పోసేసుకుని ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక్క స్పూన్ సాల్ట్ సరిపోతుంది. ఇలా అంతా ఒకసారి కలిపేసేసుకుని ఇప్పుడు ఫైనల్గా పైన కొంచెం కొత్తిమీర, పుదీనా చల్లుకోవాలి. కాస్త నెయ్యి కూడా వేసుకోవచ్చు పైన. ఇలా అంతా ఒకసారి కలిపేసేసుకుని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కుక్కర్లో మూత పెట్టేసుకుని రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. కర్రీ సరిపడా ఆయిల్ పోసి రెండు మూడు స్పూన్లు పోసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన దాంట్లో రెండు మూడు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఇవన్నీ లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కలిపి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. ఇలా వేసుకుని చికెన్ అంతా బాగా ఆయిల్లో ఇలా కలుపుకొని చికెన్ మీద మూత పెట్టేసేసి ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు లవంగాలు, ఒక చిన్న మసాలా చెక్క అంటే కొంచెం వేశాను, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుని ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న మూడు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేస్తే గ్రేవీగా కూర చాలా బాగుంటుంది. ఇలా అంతా ఒకసారి కలిపేసుకుని చికెన్ కలిపి పెట్టుకున్న గిన్నెలోనే కొంచెం నీళ్లు పోసి, మరీ ఎక్కువ పోయకూడదు, ఒక టీ గ్లాస్ పోస్తుంటాను. పోసేసుకుని అంతా ఒకసారి కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఒక పదిహేను ఇరవై నిమిషాలు స్టవ్ మీడియంలో పెట్టుకుని కర్రీ ఉడికించుకోవాలి. చూడండి, ఒక ఇరవై నిమిషాల తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యి కర్రీ కాస్త దగ్గర పడింది కదూ. ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర, పుదీనా వేసేసుకోవడమే. బగారా రైస్లోకి కాస్త ఇలా గ్రేవీ గ్రేవీగా ఉంటేనే కర్రీ కలుపుకోవటానికి బాగుంటుంది. సండే స్పెషల్గా ఇలా తక్కువ టైంలో ఎక్కువ రుచితో చేసుకోవచ్చు. ఈవెన్ బ్యాచిలర్స్ అయినా కానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు రైస్ చూసేద్దాం రండి. కుక్కర్ మీద ఎప్పుడైనా కానీ విజిల్ రాగానే మూత తీసేయకూడదు. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసుకోవాలి. చూడండి, పొడి పొడిలాడుతూ రైస్ బాగా ఉడికింది కాదు. ఈ చికెన్ కర్రీ వైట్ రైస్లోకైనా చపాతీలోకైనా కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ bagara rice with chicken curry recipe మీకు కూడా నచ్చింది కదూ. అయితే మిస్ చేయకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thanks for watching.